ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ అలివేల మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. బీరంగూడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విశేష అష్టోత్తర శతకలశ అభిషేక మహోత్సవము ప్రారంభమవుతుంది.
దాన్ని శుద్ధి చేసి ఇంత చక్ర చరాచర జీవరాశంతటికి కూడా మళ్ళీ ప్రాణం పోస్తున్నాడు భగవంతుడు, మేఘవర్ణంతో కూడుకున్నటువంటి వారి. అటువంటి ఆ యొక్క స్వామివారికి ఈ రోజున చాతుర్మాస్యం నాలుగు నెలల తర్వాత ఆయనకి మళ్ళీ ఆయన ఇప్పటి వరకు ఈ నాలుగు నెలలు విష్ణు సహస్రనామ స్తోత్రం అని ఎన్నెన్నో సేవలు చేసుకుంటూ వచ్చాం. ఆ సేవలన్నీ గాను ఆ ఫలితాంశాన్ని మాకు తప్పకుండా అందది అని చెప్పి ఆ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకునేటువంటి రోజు. అందుకని మూలమూర్తికి అభిషేకం జరుగుతుంది, ప్రధానమైనటువంటి మూలమూర్తి. బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో కూడా మూలమూర్తులకి చేయరు, ఉత్సవమూర్తుల వరకే ఉంటుంది స్నపనం. కానీ ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి అంత విశిష్టమైనటువంటిది, బ్రహ్మోత్సవ తిరుమంజన సేవ కన్నా కూడా గొప్పదైనటువంటిది. అటువంటి చక్కటి కైంకర్యంలో పాల్గొనాలి అంటే అందరికీ అవకాశం దొరుకుతుందా? దొరకదు. అందులోనూ ఎన్నో విపత్తులు జరగాల్సినటువంటి విధానం ఈ విశ్వావసునామ సంవత్సరం. భగవంతుని అనుగ్రహంతో చిన్న చిన్న వాటితో వెళ్ళిపోతున్నాయని అంత గొప్ప దైవబలం మనకి సిద్ధిస్తోంది అంటే ఆ యొక్క జరిగేటువంటి కైంకర్యాలు కూడా భగవంతుని విషయంలో అంత వైభవంగా జరుగుతున్నాయి. అందుచేత అటువంటి కైంకర్యంలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా మరి ఇప్పటి వరకు స్వామివారికి మేము వచ్చాము అని గోత్రం పేరుతో విన్నపం చేసుకున్నారు. మరి ఎందుకు వచ్చారు అంటే ఏదో కోరిక లేకుండా అయితే రాం కదా. మనకి మనకి గుర్తుండవు. తిరుమల చూడండి, స్వామివారి దగ్గరికి వెళ్తాం. వెళ్ళేటప్పుడు అబ్బా ఎన్నో కోరికలు ఆయన చెప్పేద్దామని అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే ఒకటి గుర్తుండవు, మొత్తం ఆయనే, బుర్ర నిండా ఆయనే, ఇంకా కళ్ళ నిండా ఆయనే, చెవుల నిండా గోవిందనామమే, నోరు నిండా గోవిందనామమే, ఇక ఏమి ఉండదు అక్కడ. బయటకు వచ్చిన తర్వాత అబ్బా ఏదో చెప్తాం అనుకున్నానే మర్చిపోయి ఇచ్చామంటాం. ఆయన తెలియదా కానీ కాకపోతే మనం అనుకోగానే కూడా అక్కడికి జరగవు. అటువంటి చక్కగా ఈ సమయంలో ఆచార్య ముఖత సంకల్పం, ఆ విధంగా అందరూ కూడా ఏదో మేము అన్నాం మీరు అన్నారు అన్నట్టుగా కాకుండా మేము చెప్పేటటువంటి దాని అర్థాన్ని కూడా గ్రహిస్తూ స్వామివారిని వేడుకోవాలి. అంతేగాని మమ అంటే మమ, అస్మాకం అస్మాకం ఏమిటి దానివల్ల ఉపయోగం? ఇవాళ మొదలయ్యి రేపు పోయేటటువంటిది కాదు జ్ఞానం అనేది, అప్పటికప్పుడు వచ్చి పోయేది కాదు. అంటే ఏమిటి చూడండి, అక్కడ పాలు ఎన్ని రోజులు ఉంటాయి? ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఒక రోజు ఉంటాయి. అదే పెరుగు చేస్తే ఒక రెండు రోజులు ఉంటుంది. దాంట్లోకి వెన్న తీస్తే ఓ నెల రోజులు ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, కనీసం పదిహేను ఇరవై రోజులు ఉంటుంది. దాంట్లో నెయ్యి తీస్తే ఎప్పటికీ ఉంటుంది. అదేవిధంగా పాలు అనేటటువంటిది మన మనస్సు. ఆ మనసుకి ఏం తెలియదు, స్వచ్ఛంగా ఉంటుంది, తెల్లగా. చిన్నపిల్లవాడి మనసు పాల మనసు, వాడికేం తెలుసు, ఎదిగే కొద్దీ తయారవుతాయి వాటిలో ఉన్నటువంటి ఆనందాలన్నీ కూడా. అదేవిధంగా ఆ పాలు లాంటి మనసును ఏం చేస్తారు గురువులు అనేటటువంటి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత బాగా మరక్కాచి దాంట్లో కొద్దిగా మజ్జిగ చుక్క వేస్తారు. అంటే వీళ్ళ జ్ఞానాన్ని వాళ్ళకి పంచుతారు. అది కాస్త గడ్డ కడుతుంది, ఇది పెరుగు. ఆ గడ్డ కట్టినటువంటి దాన్ని ఏం చేస్తారు, కవ్వం అనేటటువంటి సాధనతో చిలుకుతారు. దానివల్ల నవనీతము, నవ అంటే కొత్తదైన, నీతము అంటే మనసు, వెన్న. ఆ నవనీతం బయటకు వస్తుంది. ఆ నవనీతం బయటకు వచ్చిన తర్వాత దానికి ఏం తెలియదు. అప్పుడు దాన్ని బాగా మరగబెట్టి, ఇగో ఈ దేశంలో ఇట్లా ఉంది, ఈ విధంగా ఉంది, ఈ యొక్క ప్రజలు ఈ విధంగా ఉన్నారు, ఈ లోకం ఇలా ఉంది అని చూపించడం వల్ల అది మరిగి మరిగి నెయ్యిలాగా తయారయ్యి జ్ఞానం అనేది ప్రకాశిస్తుంది. ఆ విధంగా ఆ నేతితో స్వామివారికి అభిషేకం చేయడం వల్ల, అందుకని పూర్వకాలంలో పప్పన్నం కలుపుకుంటే చాలు మోచేతి పెట్ట నెయ్యి కారేదిట. ఇప్పుడు ఒక చొక్కేసుకుంటున్నారు, అందుకని రెండు వేళ్ళు ఎంత అంటే క్యాలిక్యులేటర్ తీస్తున్నారు. అలా ఉంది పరిజ్ఞానం. ఆ విధంగా ఆ నేతితో స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇక తేనెతో అభిషేకం చేసుకుంటాడు స్వామి. ఆ తేనె చూడండి, అవి శుభ్రంగా కష్టపడి ఎంతో తేనె సంపాదించుకొని భద్రపరుచుకుంటాయి. అవి ఏమన్నా అనుభవిస్తాయా? వాటిని తగలబెట్టి మరి మనమే తాగాల్సిందే, ఆనందాన్ని మనం అనుభవించాల్సిందే. అందుకనే తల్లి గర్భము నుండి ధనము తేడుకొడు వెళ్ళిపోయిన నాడు వెంటరాదు, లక్షాధికారి లవణ మన్నమే గాని మెరుగు బంగారము మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుడు గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. తుదకు దాచినటువంటి సొమ్మంతా దాచి దాచి భూమి లోపల పెట్టి దాచి దాచి తుదకు దొంగల పాలకును దొరల పాలకును తేనె చుట్టి కలిగి వా తెలుగురుడుకోని ఆ విధంగా తేనెటీగల పరిస్థితి అవుతుంది. అందుకనే ఏం చేస్తాయి, అమ్మకు నాన్నకు ఆరు బిడ్డలకు అతిథి అభ్యాగతులకు వరకు మనం ధనం సంపాదించాలి. అట్లా కాదు, మునిమనవడు కూడా మనం సంపాదించినటువంటిది అనుభవించాలి అంటే అది కాస్త పెను త్రాసు అవుతుంది. అందుకనే చూడండి, వీడు కోట్లకు పడగలెత్తారు అంటారు. వాడు ఏదో గర్వంగా ఫీల్ అవుతాడు, కానీ ఆ కోట్ల అనేటువంటి పడగ కింద ఎప్పుడు కాకేస్తాయని తెలియదు. ఆ విధంగా ఉంటుంది అక్కడ. ఆ విధంగా ఆ తేనెతో అభిషేకం చేస్తారు. చివరికి పంచదారతో అభిషేకం చేస్తారు. అది ఇంకా స్వచ్ఛం అన్నాడు, పంచదార చక్కెర అభిషేకం అంటారు దాన్ని. పంచదార చిలక అని తయారు చేస్తారు. దాని ముక్కు తీయగా ఉంటుందా, తోక తీయగా ఉంటుందా, కాలు తీయగా ఉంటుందా? ఎక్కడ చూసినా మాధుర్యమే. అలాగే నిజమైన జ్ఞానం పొందినటువంటి మనిషి పంచదార చిలకలాగా తయారవుతాడు. వాడు మాట్లాడినా మధురమే, నడిచినా మధురమే, విన్నా మధురమే, అంతా మధురమే. ఆ విధంగా స్వామివారు అంత విశిష్టమైనటువంటి ఫలితాలు మనకు అనుగ్రహిస్తారు. ఆ విధంగా పంచామృతాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఇక పసుపు ముద్ద, పసుపు నీళ్లతో స్వామివారికి అభిషేకం చేస్తారు.
దానివల్ల అరిష్టాలు అనేటువంటివి రావు. మనకు కూడా గడపకు పసుపు రాసుకునేవాడు, ఇప్పుడు కాదు, ఒకప్పుడు, ఇప్పుడు రాస్తున్నారో తెలియదు. ఇప్పుడు అందరూ పెయింట్లు వేస్తున్నారు, అది మాత్రం కంపల్సరీ మర్చిపోకుండా వేస్తున్నారు. కానీ ఆ పసుపు రాయటం వల్ల కొన్ని క్రిమి కీటకాలు అనేటటువంటివి లోపలికి రాకుండా ఉంటుంది. దుష్ట శక్తులు అనేవి కూడా లోపలికి రావు. ఆ విధంగా స్వామివారికి పసుపు నీళ్ళతో జరుగుతుంది. తర్వాత చందన జలాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. చందనాభిషేకం, చక్కటి మంచి గంధంతో స్వామివారికి అభిషేకం చేస్తారు. తిరుమల తిరుపతి కన్నా గొప్ప ఆస్తిపరుడు ఎవరు అంటే సింహాచల స్వామి. ఆయనకు ఆస్తులు సామాన్యమైనవి కాదు, కానీ ఈ రోజున అంతా జీరో. ఎందుకు? శుభ్రంగా గంధంలో ముంచి చల్లగా చేసేసి కావాల్సిన పెట్టుకుని వెళ్ళిపోయారు. ఆయన పేరు మాత్రం ఉగ్ర నరసింహుడు. ఆ చందనం తీసిన కొన్ని రోజులు మాత్రమే జాగ్రత్తగా ఉన్నారు అక్కడ వాళ్ళంతా, మిగతా రోజుల్లో వదిలేస్తాడు ఆయన కూడా. ఆ విధంగా స్వామివారు కూడా అంత చందనంలో తన్మయత్వాన్ని చెందుతారు. ఇక ఫలసాలన్నింటితో కూడా కూడుకుని స్వామివారు అభిషేకం చేసి సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని మనకి అనుగ్రహిస్తారు. అంతటి విశిష్టమైనటువంటి నూట ఎనిమిది కలశాల అభిషేక మహోత్సవ కార్యక్రమాన్ని శుభ ప్రారంభం చేస్తూ ఉన్నారు.